Mahabharatamlo కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి యొక్క చేతిలో మరణించిన కర్ణుణ్ణి చూసి కుంతీదేవి యుద్ధభూమిలో ఎంతగానో విలపించింది. అయితే పాండవులు ఎందుకమ్మా శత్రువుని చూసి అంతగా ఏడుస్తున్నావని అడగగా, ఇతను మన శత్రువు కాదు, స్వయానా మీ అన్నయ్య, నా యొక్క పుత్రుడు అంటూ సమాధానాన్ని తెలియపరిచింది. ఆ తరువాత పాండవులు నిజాన్ని తెలుసుకొని ఎంతగానో కుమిలిపోయారు. ఇన్ని రోజుల మన అన్నయ్యను పట్టుకుని శత్రువుగా భావించాము, ఇన్ని రోజులు అన్నయ్యకి ఎంతో అవమానాలు చేశామంటూ పాండవులు ఎంతగానో కుమిలిపోయారు. ఆ తరువాత అన్నయ్యకు దక్కాల్సిన రాజ్యాధికారాన్ని మరియు గౌరవాన్ని అన్నయ్యకు ఇవ్వాలంటూ వారు కోరుకున్నారు. ఆ తరువాత వృషాలి మరియు కర్ణుడి యొక్క పుత్రుడు అయినటువంటి వృషసేనుడికి ఖాండవ ప్రస్థానంలో నిర్మించుకున్న ఇంద్రప్రస్థ భవనంలో రాజ్యాధికారాన్నిచ్చి రాజును చేశారు పాండవులు. ఈ విధంగా తన యొక్క అన్న చనిపోయిన తరువాత తన యొక్క పుత్రుడు అయినటువంటి వృషసేనుడికి రాజ్యాధికారంని అప్పగించారు.